రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పిఠాపురం ఎమ్మెల్యే కొణిదెల పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు పిఠాపురం నియోజకవర్గంలో వాడవాడలా ఘనంగా జరుపుకున్నారు. జనసేన పార్టీ నాయకులు, అభిమానులు, కార్యకర్తలు, వీర మహిళలు, జన సైనికులు పవన్ కళ్యాణ్ జన్మదిన కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. పిఠాపురం కోటగుమ్మం సెంటర్లో వేంచేసి ఉన్న జై గణేష్ దేవాలయంలో పవన్ కళ్యాణ్ పేరు మీద కాకినాడ ఎంపీ తంగెళ్ల ఉదయ శ్రీనివాస్, కాకినాడ జిల్లా జనసేన పార్టీ అధ్యక్షుడు డిసిసిబి బ్యాంక్ చైర్మన్ తుమ్మల బాబు, మాజీ ఎమ్మెల్యే పెండెం దొరబాబు, పిఠాపురం నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాసరావు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం వెంకటేశ్వర థియేటర్ ఆవరణలో మెగా అభిమానుల ఆధ్వర్యంలో జరిగిన జన్మదిన వేడుకల్లోనూ రక్తదాన శిబిరంలో పాల్గొన్నారు. చివరగా పిఠాపురం ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పళ్ళు, రొట్టెలు, నిరుపేదలకు వస్త్రాలు పంపిణీ చేశారు.
ఎన్డీఏ ప్రభుత్వం రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఏర్పడడానికి కారణం. కాకపోతే ఇటువంటి ఆడంబరానికి ఆయన దూరంగా ఉంటారు. కాకపోతే నిజంగా కూడా జనసేన పార్టీని రాజకీయ నాయకత్వం ఎవరు నమ్మినప్పుడు నమ్మినవాడు జన సైనికుడు. ముందు ఈ 15 సంవత్సరాలుగా ఆయనతో ట్రావెల్ చేసింది జన సైనికుడు. వారిని గుర్తించే పార్టీలో పని ఉంది. ఆ కార్యక్రమం నియోజకవర్గంలో ఆల్రెడీ స్టార్ట్ అయింది. తప్పకుండాను ఈ నియోజకవర్గంలో ముందు నుంచి ఉన్న వారందరినీ కూడా గుర్తించడం జరుగుతుంది. దానికి వీరందరినీ కూడా సభ్యులుగా వేసి గుర్తించే బాధ్యతలు అప్పచెప్పారు. అదే రకంగా నిజంగా ఒక నాయకుడి యొక్క జన్మదిన కార్యక్రమం ఎంత అద్భుతంగా ఎంత ఆనందంగా చేసుకోవడం నాకు తెలిసి రాష్ట్ర చరిత్రలో ఎక్కడ జరగదు. ఎందుకంటే అదొక అభిమానమే కాదు, ఇది బియాండ్ అభిమానం. నిజంగా ప్రతి జన సైనికుడు కూడా పవన్ కళ్యాణ్ గారికి కనెక్ట్ అయి ఉంటారు. అంటే మధ్యలో మిడిల్ లేయర్ మీ నాయకత్వం ఉన్నా ఎప్పుడు ఇంటరాక్షన్ కనెక్షన్ మాత్రం వారిద్దరి మధ్యన ఉంటుంది. అనుబంధం కంటిన్యూ అవుతుంది, అది అట్లానే ఉంటుంది. దానికి గుర్తింపుగా అన్ని కార్యక్రమాలు జరుగుతాయి.
పవన్ కళ్యాణ్ గారికి అండగా నిలబెట్టి వారి వెనకాల వారికి సేవ చేయడానికి వచ్చాను తప్పించి పదవులు చేయడానికి కాదు. నేను 100% పవన్ కళ్యాణ్ గారి మంచిగా ఆయనకి రేపు స్థానిక సంస్థల్లో కానీ రేపు జరగబోయే మళ్ళా జనరల్ ఎలక్షన్లో కానీ ఆయనకి 100% ఏదైతే పవన్ కళ్యాణ్ గారు సూచించారో మన ఎంపీ గారు కానీ వీళ్ళందరికీ కూడా నేను నా వంతు నాకుండే పరిచయాలని దృష్టిలో పెట్టుకుని వారందరినీ కూడా జనసేన పార్టీ అధ్యక్షుడు పార్టీని బలోపేతం చేయడానికి పనిచేస్తానని చెప్పి తెలియజేస్తాను.
మన మర్రెడ్డి శ్రీనివాస్ గారు కానీ, ఎక్స్ఎమ్మెల్యే పెండెం దొరబాబు గారు కానీ, జిల్లా అధ్యక్షులుగా డిసిసిబి చైర్మన్గా ఉన్న నన్ను కానీ ఇక్కడ కార్యక్రమాలు నిర్వహించని చెప్పడం జరిగింది. ఈ రోజు ఒక్కరోజు మట్టికి పవన్ కళ్యాణ్ గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకుని పలు సేవా కార్యక్రమాల్లో మేము అందరూ పాల్గొనడం జరుగుతుంది. రేపటి నుంచి నాకు సార్ ఏదైతే ఇచ్చారో ఆదేశాలు అవన్నీ కూడా కార్యక్రమాలు చేయటం, మరి జన సైనికులను గుర్తించడం, కొత్తగా వచ్చిన నాయకులను గుర్తించడం, అలాగే వివిధ పార్టీల నుంచి మా పార్టీలోకి వచ్చిన నాయకుల్ని, కూటమి నాయకులు అందరినీ కూడా కలుపుకుని వెళ్ళిపోయే దిశగా జనసేన పార్టీ అంటే ఒక రోల్ మోడల్గా నిలబడాలనేటువంటిది పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆదేశం. ఈ రోజైతే పవన్ కళ్యాణ్ గారికి ఇష్టమైన ప్రోగ్రాం ఏంటంటే సేవ అంటే ఆయనకి ఇష్టం, పేద ప్రజలకు సేవ చేయడం అంటే ఇష్టం. అందుకనే వివిధ గ్రామాల్లో మెడికల్ క్యాంప్ నిర్వహించడం కానీ, రక్తదాన శిబిరాలు ఇవ్వటం కానీ, పేదలకి దుప్పట్లు చీరలు పంచిపెట్టడం కానీ, హాస్పిటల్లో ఉన్నటువంటి రోగులకి రొట్టె పండ్లు ఇవ్వడం కానీ వివిధ సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. రేపటి నుంచి జనసేన అంటే పిఠాపురం, పిఠాపురం అంటే జనసేన అంటే ఇప్పటికే తెలుసు రాష్ట్రం అంతా.
అనుకుంటున్నామో ఈ సంవత్సరం కూడా అలాగే చాలా ఘనంగా ప్రజలకు ఉపయోగపడేటట్టు సేవా కార్యక్రమాలు ఇంకా మంచి చేయాలనే మంచి కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. అన్ని ప్రోగ్రాంలతో పాటు ఈరోజు ముఖ్య అత్యధిక ఇంపార్టెంట్ అయిన ప్రోగ్రాం గత 11 సంవత్సరాల నుంచి చేస్తున్నారు. ఇది నా మూడో సంవత్సరం రావటం ఇక్కడ కూడా. దేవరపల్లి రామారావు గారు అలాగే బుజ్జి గారు ఇక్కడ బ్లడ్ క్యాంప్, బాల్పల్లి అనిల్, నందిబాబు వాళ్ళందరూ కలిసి పార్టీలకు అతీతంగా ఎవరు ఎప్పుడు ఎక్కడున్నా సరే మెగా అభిమానులుగా ఎప్పటి నుంచో గత 11 సంవత్సరాల నుంచి ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ నిర్వహిస్తున్నారు. సో ఇందులో పాల్గొనడం అనేది మా అందరికన్నా ముందు నుంచి నిజమైన జన సైనికులు వాళ్ళు అసలు ఎంత ఒక క్రమశిక్షణతో కానివ్వండి, ఒక డెడికేషన్తో కానివ్వండి ఈ సేవా కార్యక్రమం చేస్తున్నారు. ఇలాంటి ప్రోగ్రామ్స్ అన్నీ చేయటం వల్లనే సార్ కూడా మొత్తం అందరినీ కూడా ఈ వేడుకలు అంటే క్రాకర్స్ లేకపోతే డిన్నర్స్ ఇవన్నీ కాకుండా ప్రజలకు ఉపయోగపడేటట్టు చేయమన్నారు. దాని మేరకు ఈరోజు ఎంపీగా నేను, జిల్లా అధ్యక్షుడిగా మన బాబు గారు, మరెడ్డి గారు, దొరబాబు గారు, వీళ్ళందరం కలిసి నలుగురం కలిసి పిఠాపురం నియోజకవర్గంలో సార్ కాన్స్టిట్యుయెన్సీలో అందరం జన సైనికుల కింద మారి ఈరోజు అనేక సేవా కార్యక్రమాలు కలిసికట్టుగా చేస్తున్నాం. అలాగే అభివృద్ధితో పాటు మా సార్ చేసే అభివృద్ధిని కూడా ప్రజల్లోకి తీసుకెళ్లే.